ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రపంచ మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చాలా పవిత్రమైన దినం. మహిళలకి ఎంత గొప్ప దినమో అట్లాగే తెలంగాణ సమాజానికి కూడా అంతే గొప్ప పోరాట దినం ఇది. ఇదే రోజున రెండు వేల పదకొండు మార్చి పదో తారీఖు నాడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి సీమాంధ్ర దోపిడీకి వ్యతిరేకంగా, అణిచివేతకి వ్యతిరేకంగా తిరుగుబాటు జెండా ఎగిరేసినటువంటి రోజు అదే మిలియన్ మార్చ్ హైదరాబాద్ నడిగడ్డన. దాన్ని స్ఫూర్తి తీసుకొనే సకల జనులు, సాగరహారం టోటల్గా తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. కాబట్టి అట్లాగే అదే స్ఫూర్తితోని సాధించుకొని కొట్లాడి సాధించుకున్న తెలంగాణని అభివృద్ధి చేయకుండా కేసీఆర్ గారు కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పి మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణని అప్పుల తెలంగాణగా ఆయన కుటుంబం మొత్తం దోచుకోవడం, దాచుకోవడము, కార్పొరేట్ శక్తులకి పదవులు అంటగట్టడం తప్ప ఆయన అభివృద్ధి అనేది చేయలేదు. అదే క్రమంలో ప్రాణత్యాగాలు చేసి కేసులు జైల్లో పడి ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారులని ఆసరగా ఆదుకోకుండా, నిరుద్యోగులను ఆదుకోకుండా కార్పొరేట్ శక్తులకే ఉన్న రెవెన్యూ అంతా దోసిపెట్టి అప్పుల పాలు చేయటమే కాకుండా వీళ్ళని విస్మరించడం జరిగింది. కాబట్టే ఆ కసితోనే తెలంగాణ సమాజం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి గంపగుత్తగా ఓట్లేసి ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వారి క్యాబినెట్, వారి యొక్క పంపకాలు, వారి యొక్క పదవుల పంపకాలు, వారి యొక్క ఆరు గ్యారెంటీల గురించి తప్ప ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి అమరవీరుల తల్లిదండ్రుల గురించి కానీ ఉద్యమకారుల గురించి కానీ పట్టించుకోవట్లేదు. కాబట్టే వారిని మేలుకొలిపి ఉద్యమకారులకి, అమరవీరులకి తెలంగాణ ఫలాలు అందించడం కోసం మిలియన్ మార్చిని స్ఫూర్తిగా తీసుకొని రేపు పదో తారీఖు నాడు హైదరాబాద్ లో మరో million march Telangana joint action committee ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి తెలంగాణ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు, అమరవీరులు, మేధావులు, నిరుద్యోగులు, విలేకరులు, కళాకారులు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఖమ్మం జిల్లా నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై.
ఈ రోజు మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే జేఏసీగా, తెలంగాణ జేఏసీగా మేము ఏర్పడి బత్తుల సోమయ్య గారు, రామరెడ్డి సారు, తర్వాత సుల్తాన్ యాదగిరి సారు అందరం కలిసి ఒక మహిళలుగా మహిళల్ని ఉద్యమంలో పోరాటంలో ముందుండి నడిచి మేము ఎక్కడో వెనకాల ఉన్నాము, వంట గదికే పరిమితం అయ్యామనే రోజుల్లో తెలంగాణ కోసం మీరు పోరాటం చేశారమ్మా, మీరు కూడా జేఏసీగా ఏర్పడండి అని చెప్పేసి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి మాకు వెన్నంటూ ఉండి బత్తుల సోమయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉద్యమంలో ఉండి గత ప్రభుత్వం మమ్మల్ని మర్చిపోయింది, ఈ ప్రభుత్వం అయినా గుర్తించి మాకు ఆరు గ్యారంటీలతో పాటు ఉద్యమ కళాకారులకి కానీ, మీడియా మిత్రులకు కానీ, ఆ కళారంగానికి కానీ ఇవ్వాల్సిన హక్కులన్నీ, హక్కుల కోసం మేము కొన్ని నిబంధనలు పెట్టాము. అవి మాకు రావాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని కోరుతున్నాము. గత ప్రభుత్వం మర్చిపోయింది, ఈ ప్రభుత్వం ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టింది కనుక మేము మా గురించి ఒక్కసారి గుర్తు చేయడం కోసం మళ్ళీ మిలియన్ మార్చి అని చెప్పేసి హైదరాబాద్ మేము స్తూపం దగ్గరికి మళ్ళీ ర్యాలీ ప్రదర్శన చేయబోతున్నాము. అందరూ దీనికి సహకరించి ఇంకా ఎవరెవరైతే ఈ విషయం కోసం తెలుసుకోకుండా ఉన్నారో ఈ వాయిస్ చూసి అందరూ కూడా పాల్గొంటే విజయవంతం చేయాలని మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బత్తుల సోమయ్య గారికి, అలాగే మన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న తోటి సోదరి సోదరీమణులందరికీ నా నమస్తే. అలాగే మేము ఒక ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తున్నాను. నేను, నా పేరు లక్ష్మీమణి, ఆర్ఎంపీ డాక్టర్స్ యూనియన్లో కూడా స్టేట్ మహిళా అధ్యక్షురాలిని. అలాగే ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల మీద కానీ, మళ్ళీ ఈ తెలంగాణ ఉద్యమం కోసం మేము రోడ్ల మీదనే వంట వార్పు ఆర్ఎంపీ డాక్టర్స్ మొత్తం కూడా నైట్ కూడా నైట్ కూడా రోడ్ల మీద పడుకుని తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళలో మేము మా వంతుగా మేము చేయడం జరిగింది. కాబట్టి మన గవర్నమెంట్ గత గవర్నమెంట్ గురించి పట్టించుకోలేదు అని చెప్పేసి మనం ఇది చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మన కళాకారులు కానీ, మీడియా మిత్రులను కానీ, ఆర్ఎంపీ డాక్టర్స్ కానీ అన్ని రంగాల వాళ్ళని కూడా గుర్తించి మనకి అన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మీడియా మిత్రులు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి నమస్తే తెలియజేస్తూ సెలవు.
తెలంగాణ ఉద్యమంలో ఆనాడు మన తెలంగాణ సాధించడం కోసం అమరులైన ఉద్యమకారులకు జోహార్లు అర్పిస్తూ రేపు హైదరాబాద్లో జరగబోయే పదో తారీఖు ఉదయం పది గంటలకు మిలియన్ మార్చ్ డే ర్యాలీ రోజు తొలిదశ మలిదశ ఉద్యమకారులు మరియు కాలికి గజ్జె గట్టి గోసి గొంగడేసి ఆట పాట పాడిన కళాకారులకు కూడా అన్యాయం జరిగిన సందర్భంగా ఉద్యమకారులు కళాకారులు ఏకమై పదో తారీఖు సెక్రటేరియట్ దగ్గర ర్యాలీ నిర్వహించబడుతుంది. ఆ భాగంగా ఉద్యమకారులకు కళాకారులు, కళాకారులకు ఉద్యమకారులకు తోడై ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్లో కళాకారులకు పిలుపునిస్తూ మా రాష్ట్ర సెక్రటరీ జనరల్ ప్రఫుల్ రామరెడ్డి గారు, చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల సోమయ్య గారు పిలుపు మేరకు కళాకారులు కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్న అన్యాయం జరిగింది కాబట్టి మాతో పాటు మీరు కూడా చైతన్యవంతులు అందరం కలిసి మన హక్కులను మనం సాధించుకోవాలనే ఆలోచనతోటి ఈ ఈరోజు ఈ ప్రెస్ మీట్ చేయటం జరుగుతుంది. దయచేసి రాష్ట్రంలో ఉన్న కళాకారులు అన్యాయానికి గురయ్యారు కాబట్టి పదో తారీఖు ఉదయం పది గంటల కల్లా వచ్చి మనం కూడా మన హక్కులను సాధించడం కోసం ర్యాలీలో పాల్గొని ఆ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.